శ్రీకాళహస్తి ఎమ్మెల్యే క్యాండిడేట్ వచ్చేసి ఆయన సుధీర్ రెడ్డి ఆయన చెప్పాడు, నాకు ఒక స్లీపర్ సెల్స్తో పోల్చాడు వాలంటీర్స్ని, స్లీపర్ సెల్స్తో పోల్చాడు.
పార్టీ
వాలంటీర్స్ని స్లీపర్ సెల్స్తో పోల్చాడు. దానికి అచ్చెన్నాయుడు గారు కూడా రీప్లై ఇచ్చారు. అది ఆయన వ్యక్తిగతంగా మాట్లాడడం కానీ మాది పార్టీ తరపున మేము అనడం లేదు, కానీ వాలంటీర్లకు వర్క్ ఫ్రమ్ హోమ్ ఇస్తాము, దాని తర్వాత ఇంకా శాలరీ పెంచుతాం వాళ్ళకి అని చెప్పి ఆయన చెప్పాడు.
చాలా మంది దీంట్లో వచ్చి ఆటో వాళ్ళు ఉండారు, కార్పెంటర్లు ఉండారు, వెల్డర్లు ఉండారు, అందరూ ఉండారు పనిచేసేవాళ్ళు. మేము ఇంకోటి ఏమంటే మేము ముస్లిమ్స్, మేము మైనార్టీస్, మేము వచ్చి ఒక్క పొద్దులు ఉన్నాం. వీడు ఉండే వాళ్ళంతా ఒక్క పొద్దు ఉండి ఎండలో ఎందుకు వచ్చినాము?
అభిమానం కానీ
అభిమానము మన అన్న కోసము. అన్న సిద్ధం అంటే మేము యుద్ధము.
ఫస్ట్ ఆఫ్ ఆల్ పిఠాపురంలో జగనన్న పిట్టలు ఎగిరిపోతాయి, సమజైందా?
పిట్టలు ఎగిరిపోయే అవకాశాలు చాలా తక్కువగా అనిపిస్తున్నాయి. ఈసారి ఒకటి ఉంటుంది కదా, కుల కుల ప్రతిపాదికన అని, కమ్మ ఓట్లు అని, కాపు ఓట్లు అని, కాపు ఓట్ల మెజారిటీ తోటి ఈసారి పవన్ కళ్యాణ్ గెలిచే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి కదా.
కాదండి, ఇప్పుడు కాపు కానీ కమ్మ కానీ ఎవరైనా కానీ జగన్ ఏం పడు, మీ ఇంట్లో మంచి జరిగితే వేయండి ఓటు అన్నాడు. ఏమి మిమ్మల్ని డబ్బులు ఇస్తా గోల్డ్ ఇస్తా ఏం మళ్ళీ జగనన్న మంచి జరిగిందా మీ ఇంట్లో కానీ నా ఇంట్లో కానీ? మీ ఇంట్లో జరగలేదా? మీ ఇంట్లో మా ఇంట్లో ఎవరిని అడగండి, ప్రతి ఇంట్లో జరిగింది.
ఇక్కడ జరిగిన వాళ్ళు వచ్చినారు ఇక్కడ.
గ్రామన్న తరిగొండన్న,
ఎక్కడి నుంచి అన్న? అంటే నియోజకవర్గం పీలేరు నియోజకవర్గం.
పిలేరేనా, అవునన్నా.
ఇప్పుడు మీ ఎమ్మెల్యే ఎవరండి?
చింతల రామచంద్రారెడ్డి గారన్న, Y S R C P sitting M L A ఆయనే అన్న, ఆయనే
పార్టీ sitting M L A. మళ్ళీ ఈసారి ఎవరు వస్తున్నారు? మీరు ఇప్పుడు అన్న, ఇప్పుడు జగన్ గారికి మీటింగ్ చేస్తుంటే ఇక్కడ అంతమంది చేరుకున్నారు కదా, మీరు రావడానికి గల కారణాలు ఏంటి?
అన్నా. జగనన్న చేసిన మంచి అనేది ఇంతమందికి వెళ్ళింది కాబట్టి ఇంతమంది వస్తున్నారు. ఇప్పుడు మనకు రీసెంట్గానే మదనపల్లి బెంగళూరు బస్ స్టాండ్లో జరిగింది. అసలు చంద్రబాబు నాయుడు వచ్చారనేది కూడా తెలియదు జనాలకి, అసలు జనాలనే వచ్చినారని కూడా తెలియదు. ఇప్పుడు దగ్గర దగ్గర మదనపల్లి బయట ఒక పదహైదు ఇరవై కిలోమీటర్ల దూరం నుంచి ట్రాఫిక్ ఉన్నది. నేను పొద్దున్న బయలుదేరితే ఈ టైంకి అయింది నాకు రావడానికి కూడా కారణం. జనాలు ఆయన మంచి చేశారు కాబట్టి ఆయన నమ్ముతున్నారు, ఆయన వెనకంటే వస్తున్నారు.
ఇప్పుడు ఈ వాలంటరీ వ్యవస్థ ఏదైతే తీసుకొచ్చిన జగన్ గారు, అది బాగలేదని, దానివల్ల కొన్ని అ- అగత్యాలు జరుగుతున్నాయని ఈ ప్రత్యక్ష పార్టీలు ప్రతిపక్ష పార్టీలు ఏవైతే చే- ఆరోపణలు చేస్తున్నారో ఎంతవరకు నిజం?
అనా ఇప్పుడు వాలంటీర్లను మీరు చెప్పింది వాలంటీర్లు వాళ్ళు చేసిన తప్పు అయ్యేట్టుగా అంటే చంద్రబాబు నాయుడు మొన్నటి వరకు ఏం చెప్పాడు, లేదు వాలంటీర్ వ్యవస్థ తీసేస్తాను పెట్టను నేను అన్నాడు. మొన్న శ్రీకాళహస్తి ఎమ్మెల్యే క్యాండిడేట్ వచ్చేసి ఆయన సుధీర్ రెడ్డి ఆయన చెప్పాడు, నాకు ఒక స్లీపర్ సెల్స్తో పోల్చాడు వాలంటీర్స్ని, స్లీపర్ సెల్స్తో పోల్చాడు.
పార్టీ స్లీపర్ సెల్స్
వాలంటీర్స్ని స్లీపర్ సెల్స్తో పోల్చాడు. దానికి అచ్చెన్నాయుడు గారు కూడా రీప్లై ఇచ్చారు. అది ఆయన వ్యక్తిగతంగా మాట్లాడడం కానీ మాది పార్టీ తరపున మేము అనడం లేదు, కానీ వాలంటీర్లకు వర్క్ ఫ్రమ్ హోమ్ ఇస్తాము, దాని తర్వాత ఇంకా శాలరీ పెంచుతాం వాళ్ళకి అని చెప్పి ఆయన చెప్పాడు. ఇప్పుడు వాలంటీర్లు అనేది ఎంత చేస్తున్నారో ప్రతి ఒక్క జనాలకి తెలుసు. ఇప్పుడు ఈ మంత్ నేను వాలంటీర్, నేను ఈరోజు రిజైన్ చేసి వచ్చా. ఈరోజు ఎందుకు మేము వెళ్తే మమ్మల్ని ఏదో మా మీద ఏదో కేసు పెట్టి చేస్తామన్నారు ఎలక్షన్ కమిషన్, కాబట్టి మేము రిజైన్ చేసి మళ్ళీ మా జగన్ అన్నని సీఎంగా చేసుకోవడానికే అదే పనిగా వచ్చాం.
అంటే
మా మా ఊర్లో ఇరవై ఆరు మంది వాలంటీర్లు మన తరిగొండ
అంటే రిజైన్ రిజైన్ చేయకుండా ప్రోగ్రామ్కి వస్తే ఏమవుతుంది?
రిజైన్ చేయకుండా ప్రోగ్రామ్కి రావడం వల్ల అది అంటే ఉంటారు కదా టీడీపీ వాళ్ళు చెప్పడము, పలానా మనిషి పలానా వాలంటీర్ వెళ్తున్నాడు అక్కడికి అని మన గ్రామ పంచాయతీకి వాళ్ళకు చెప్పడం వల్ల మా మీద కేసు కానీ లేకపోతే మా మీద సస్పెండ్ ఆర్డర్స్ కానీ ఖచ్చితంగా ఇస్తాము అని చెప్పి చెప్పడం జరిగింది.
కానీ ఇప్పుడు మీ పార్టీ అంటే వైఎస్ఆర్ పార్టీ రూలింగ్లో ఉంది, వాళ్ళు ఎలా చేయగలుగుతారు ఇది?
ఇప్పుడు ఏ రూలింగ్ అనేది ఏది లేదు కదా, ఎలక్షన్ కమిషన్ కదా, మొత్తము అంతా వాళ్ళ చేతుల్లో ఉంది కాబట్టి
అవును, ఎలక్షన్ కమిషన్ నడుస్తుంది. అవును. సో ఇప్పుడు మీరు రిజైన్ ఆల్రెడీ రిజైన్ ఈ రోజే చేశారా?
పొద్దున్నే పొద్దున్నే టెన్ ఓ క్లాక్ ఎంపీడీఓ గారికి ఇచ్చేసి ఇరవై ఆరు మంది వాలంటీర్లు ఉంటే పంతొమ్మిది మంది వాలంటీర్స్ రిజైన్ చేసేసి అందరం అందరం వచ్చాము ఒక్కటేసారి తరిగొండ నుంచి. ఈ ఒకటో తారీఖు పెన్షన్స్ ఎలా ఇస్తారో వాళ్ళకి జనాలు ముసలోళ్ళు లేని అసలు లేవు లేకన్నా బెడ్ మీద పడిపోయిన వాళ్ళు ఉంటారు. కష్టం అనేది వాలంటీర్ కష్టం అనేది ఇప్పుడు తెలిసి వస్తుంది జనాలకి. వాళ్ళే జనాలు తెలుసుకొని మళ్ళీ మనకు జగనన్నే కావాలి అని చెప్పేసి ఓటేసి గెలిపించుకుంటారన్న.
అన్నా నమస్తే అన్న.
నా నమస్తే నా.
అన్న ఏ నియోజకవర్గం, ఏం పేరు?
మదనపల్లి, అన్నమయ్య జిల్లా మదనపల్లి.
ఈసారి ఎలా ఉంది సిచ్యువేషన్? మన వాళ్ళకి మెజారిటీ వస్తుందా? ఆల్రెడీ మిమ్మల్ని అడగాల్సిన అవసరం లేదు ఎవరికి ఓటేస్తారనో లేకపోతే ఎవరు సీఎం అవుతారనో, ఎందుకంటే మీరు గుండెల మీద ఆల్రెడీ సిద్ధమని జగనన్న ఫోటో పెట్టుకున్నారు కాబట్టి అడగాల్సిన అవసరమే లేదు. ఎంత మెజారిటీ వస్తున్నారు?
మదనపల్లినా యాభై మెజార్టీ వస్తుంది, యాభై వేలు
యాభై వేల మెజారిటీ వస్తుంది. ఆ స్టేట్లో అయితే ఎన్ని సీట్లతో వస్తుంది?
మొత్తం డెబ్బై ఐదుకి డెబ్బై, నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు.
నూట డెబ్బై ఐదుకు డెబ్బై ఐదు. పవన్ కళ్యాణ్ కూడా రాడు పిఠాపురంలో, పవన్ కళ్యాణ్ కూడా రాడా?
ఎవరు రారు సార్, ఎవరు రారు, ఎవరు రారు.
జగన్కి మీరు ఇంత గట్టిగా సపోర్ట్ చేయడానికి కారణాలు ఏమున్నాయి?
మా అన్న,
ఇంకా
మా
మంచి చేయకపోతే అన్న కూడా ఓటేయం కదా.
విన్న వినండి, మా అన్న ఆరోగ్యశ్రీ పెట్టి మా మామ మూడు సంవత్సరం, మా సొంత మామ, మా మేనమామ మూడు సంవత్సరాల ముందే చనిపోవాల్సింది.
జగన్ మామ సొంత మామ
మా అన్న వల్ల, జగనన్న వల్ల ఆరోగ్యశ్రీతో
వచ్చింది ఆరోగ్యశ్రీ.
మూడు మూడున్నర లక్షలు వచ్చింది ఖర్చు.
కానీ ఇక్కడ బయట తెలుగుదేశం కార్యకర్తలైనా తెలుగుదేశం పార్టీ నాయకులైనా ఆరోగ్యశ్రీ అనేది డమ్మీయే, ఇక్కడ రావట్లేదు, కేవలం అది పేరుకు మాత్రమే పేపర్లో పెట్టుకోవడానికి ఆరోగ్యశ్రీ అంటున్నారు కదా.
కరెక్టే అన్న. అట్లా అంటే హాస్పిటల్ నుంచి పేషెంట్ ఎందుకు వస్తాడు బయటికి?
నేను అదనేది నేను అనేది కాదు, వాళ్ళు ఎందుకు అంటున్నారు అట్లా.
వాళ్ళకే చెప్తా ఉండేది నేను. ఇప్పుడు వాళ్ళకే చెప్తా ఉండా. ఇప్పుడు పోయి ట్రీట్మెంట్ గీట్మెంట్ అంతా చేసి మంచిగా అయ్యి బయటికి వస్తున్నాడు. ఆరోగ్యశ్రీ పని చేయలేకపోతే లోపలే ఉంటాడు, చచ్చిపోయే డెడ్ బాడీ వస్తుంది కదా బయటికి.
ఇప్పుడు ఆరోగ్యశ్రీ కాకుండా ఇంకా మీరు చూసిన పథకాలు ఏమున్నాయి? చూసినాయి వచ్చినాయి.
అమ్మ ఒడి వచ్చింది, వాహనమిత్ర వచ్చింది, చేయూత వచ్చింది, చేనేత అన్నీ వచ్చినాయి మనకి.
ఇప్పుడు మన ప్రతిపక్ష పార్టీ పార్టీలు మెయిన్గా వాళ్ళు పాయింట్అవుట్ చేస్తుంది కూడా ఇదే, సంక్షేమ పథకాలు అయితేనే కానీ.
సంక్షేమ పథకాలు మాత్రం వస్తున్నాయి కానీ డెవలప్మెంట్ అనేది రోడ్లు కానీ ఉద్యోగ కల్పనలు కానీ ఇలాంటివి ఏవి జరగట్లేదని మా వాళ్ళ మొట్టమొదటి ఆరోపణ.
అన్నా నేను ఒక మాట చెప్తానా, ఆపోజిట్ పార్టీ వాళ్ళు ఎవరైనా చెప్పేదే, అది బీజేపీ కానీ జనసేన కానీ టీడీపీ కానీ ఇంకా వేరే పార్టీలు యాభైనా కానీ కాంగ్రెస్ కానీ, వీళ్ళంతా ఏం చెప్తారంటే మంచి జరిగితే కూడా మంచి లేదంటారు. అది పార్టీలో మామూలే, అది ఏమి అది పార్టీలో మామూలే. అది మాకు జరిగింది, మనకు తెలుసు. చాలామంది దీంట్లో వచ్చి ఆటో వాళ్ళు ఉండారు, కార్పెంటర్లు ఉండారు, వెల్డర్లు ఉండారు, అందరూ ఉండారు పనిచేసేవాళ్ళు. మేము ఇంకోటి ఏమంటే మేము ముస్లిమ్స్, మేము మైనార్టీస్, మేము వచ్చి ఒక్క పొద్దులు ఉన్నాం. వీడు ఉండే వాళ్ళంతా ఒక్క పొద్దు ఉండి ఎండలో ఎందుకు వచ్చినాము?
అభిమానం కానీ
అభిమానము మన అన్న కోసము. అన్న సిద్ధం అంటే మేము యుద్ధము,
మనం కూడా సిద్ధం.
మేము యుద్ధం చేస్తాం అన్న కోసం.
సూపర్. ఇప్పుడు మరి అదే ఇదే దృష్టిలో పెట్టుకొని పార్టీ మిగతా పార్టీలు కూడా వీళ్ళు మొత్తం రౌడీ రౌడీ రాజకీయం చేస్తున్నారని అంటున్నారు కదా,
వాళ్ళు చేస్తా ఉంటున్నారు రౌడీ రాజకీయము, మనం కాదు, మనం వాళ్ళే చేస్తా ఉన్నారు.
వాళ్ళే చేస్తున్నారు. మరి అట్లనే పవన్ కళ్యాణ్ కూడా పాతాళాన్ని తొక్కేస్తానంటున్నాడుగా.
ఆ అయ్యప్పకి తక్కువ లేకపోతే జగన్మోహన్ రెడ్డి సార్ వస్తే ఆ అయ్యప్ప ఏడ వెళ్ళిపోతాడు ఆ అయ్యప్పకే తెలియదు.
ఇప్పుడు ఆల్రెడీ జగన్మోహన్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగానే ఉన్నారు కదా, ఆల్రెడీ పదవిలోనే ఉన్నారు కదా.
ఏమన్నా సరే
ఇప్పుడు ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు పదవిలోనే ఉన్నారు కదా,
పదివేలు ఉండారు.
కానీ ఇప్పుడు ఆ పదవిలో ఉన్నప్పుడు అంటున్నారు కదా జగన్మోహన్ రెడ్డిని ఓడించేసి పాతాళాన్ని తొక్కేస్తామంటున్నారు కదా.
అదంతా పనికిరాని పనులు, పనికిరాని పనులు, పనికిరాని మాటలు.
చివరిగా మనం గట్టిగా ఒక ఒక రెండు కారణాలు జగన్ అన్నకు ఓటేయడానికి, గట్టి కారణాలు.
మన జగనన్న మన ఆంధ్రప్రదేశ్లో యాడ కానీ అవినీతి లేదు, ఏమి యాడ చూసినా మంచే జరిగింది. మన మదనపల్లి నియోజకవర్గంలో పోత్బల్లో ఇల్లులు ఇచ్చినారు. ఈడ బీకేపల్లి చేరదా బీకేపల్లిలో పక్కన ఒక ఫ్లాట్ వచ్చి ఇరవై లక్షలు పోతుంది. ఆడ ఇరవై లక్షలు ఫ్లాట్ పోతే దాంట్లో హాఫ్ ఒక ఒక సెంటు, ఒక సెంట్ అంటే అర్ధ గుంట అంటారు ఈడ, అది పది లక్షలు పోతుంది. ఎంత పోతుంది?
పది లక్షలు
పది లక్షలు. పది లక్షలది బీదోళ్ళకి ఇచ్చినాడు. ఎవరు ఇచ్చినారు?
జగన్,
జగన్ ఇచ్చినారు. ఎవరు ఇచ్చినారు? చంద్రబాబు.
మీరు అనండి జగన్.
ఐ ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు ఎవరు? చంద్రబాబు ఉండాడు. ఐదు సంవత్సరాల్లో ఏమి ఏడైనా కానీ ఒక ఒక అర్ధ సెంటు అర్ధ సెంటు ఎవరైనా ఇచ్చినారేమో కనుక్కోండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ పిఠాపురంలో జగనన్న పిట్టలు ఎగిరిపోతాయి, సమజైందా?
కానీ బిడ్డలు ఎగిరిపోయే అవకాశాలు చాలా తక్కువగా కనిపిస్తున్నాయి ఈసారి. అదే ఒకటి ఉంటుంది కదా, కుల కుల ప్రతిపాదికన అని, కమ్మ ఓట్లని, కాపు ఓట్లని, కాపు ఓట్ల మెజారిటీ తోటి ఈసారి పవన్ కళ్యాణ్ గెలిచే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి కదా.
కాదండి, ఇప్పుడు కాపు కానీ కమ్మ కానీ ఎవరైనా కానీ జగన్ ఏం పడు, మీ ఇంట్లో మంచి జరిగితే వేయండి ఓటు అన్నాడు.
ఏమి మిమ్మల్ని డబ్బులు ఇస్తా గోల్డ్ ఇస్తా ఏం మళ్ళీ జగనన్న మంచి జరిగిందా మీ ఇంట్లో కానీ నా ఇంట్లో కానీ? మీ ఇంట్లో జరగలేదా? మీ ఇంట్లో మా ఇంట్లో ఎవరిని అడగండి, ప్రతి ఇంట్లో జరిగింది జరిగింది.
జరిగిన వాళ్ళు వచ్చినారు ఇక్కడ.
ఇప్పుడు ఈరోజు వచ్చి మేము ఒక పద్ధులము, కానీ మాకేం అవసరం లేదు చెప్తాను.
సరే, ఇందాక అన్నని అడిగినా నేను మనం ఎందుకు జగన్కి ఓటేయాలని, ఇప్పుడు అదే అదే మిమ్మల్ని అడుగుతున్నా, ఇంకోలాగా అడుగుతున్నా, చంద్రబాబు నాయుడు కూటమికి ఎందుకు ఓటేయొద్దు?
ఐదు ఉన్నాయి రీజన్స్.
ఐదు.
ఇప్పుడు వీళ్ళు ఏమంటే మేము హామీలు ఇస్తా అంటామన్నాడు కదా చంద్రబాబు, లాస్ట్ టైంలో ఎందుకు లేదు?
వన్,
డబ్బులు లేవా? ప్రజలు లేరా? మొత్తం ఉండే కదా.
సంక్షేమ అభివృద్ధి లేక.
బా అవంతా మాటలు అంతే. ఇంకోటి ఇప్పుడు లాస్ట్ వరకు లాస్ట్ ఉండిందే వాళ్ళది కూటమి,
అయినా కూడా లాస్ట్లో కుంకుమ పసుపు కుంకుమ అని ఇచ్చిండు కదా.
అదంతా డబ్బులు ఉన్నాయి కదా.
లాస్ట్లోనా? లాస్ట్లో ఇచ్చినప్పుడు ఏం ఏం లాభం?
చెప్తా, ఆన్సర్ ఆన్సర్ ఇస్తా ఆన్సర్ ఇస్తా దానికి ఆన్సర్ ఇస్తా.
వాడికి ఈకలన్నీ పెరిగేసి లాస్ట్లో కొన్ని కింద వేస్తే
ఒక మాట లాస్ట్ లాస్ట్ ఇప్పుడు మీరు అన్నారు క్వశ్చను, ప్రతి టీడీపీ అడుగుతాడు క్వశ్చన్, నా దగ్గర ఒకటే సమాధానం.
అరే అన్న పట్టుకో, అన్న పట్టుకోరు, అన్న పట్టుకో.
అన్న క్యాంటీనా
అన్నా క్యాంటీన్లో బీదోళ్ళు ఎవరు తినలే, ఆడ అందరూ డబ్బులు ఉండే వాళ్ళే తింటా ఉండే.
అన్నము చేసి వీళ్ళే పార్సల్ ఎత్తుకుని పోతున్నారు, వీళ్ళే పార్సల్, వీళ్ళే చేసి వీళ్ళే పార్సల్.
అన్న క్యాంటీన్ పెట్టి ఏం లాభం అన్న?
ఇంకోటి కుంకుమ పథకం అన్నారే, నేను ఎట్లా ఓడిపోతా ఆయన ఫిక్స్ అయిపోయాడు.
పసుపు కుంకుమ పథకం.
జగనన్న మీద తోసేల్లా, దీనిలో ఉండే కదా హుండీలో డబ్బులు అవన్నీ ఎత్తి ఇచ్చేసి ఇదిగోమ్మ పథకం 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 ఎన్ని పథకం ఇచ్చిండేది? మూడా ఐదు జోబులో, ఈ పక్క జోబులో ఐదు, ఐదు గారు టీడీపీ ఐదు, జనసేన ఐదు, అయిపోయా పథకాలు.
మరి రెండో కారణం ఏంది?
రెండో కారణమా, లాస్ట్ టైము బియ్యం బియ్యం కోసం పోతామే రేషన్ కార్డు ఎత్తుకొని ముసలోళ్ళు కానీ అమ్మ నాన్న కానీ లైన్లో నిల్చుకొని ఒకటే గంట రెండు గంటలు మూడు గంటలు నిల్చుతారు, గుర్తుందా మీకు? అందరూ నిల్చుకుంటారు. ఇప్పుడు అది ఉందా మీకు? ఎందుకు కష్టపడకూడదు? మా అమ్మ మా నాయన మేము మా చెల్లి జగనన్న మా కోసం కష్టపడకూడదు అని ఇంటి దగ్గర బియ్యం తెప్పిస్తున్నాడు.
పథకాలన్నీ ఇంటికి ఇంటికి వస్తున్నాయి, అప్పుడు రాలేదు.
రాలేదండి అప్పుడు. వస్తా అండి, వస్తా వస్తా దానిలో తుర్రని ఎగిరిపోతాయి కొన్ని, ఆ పక్క తుర్ర ఎగిరిపోతాయి కొన్ని.
మూడో మూడో కారణం చంద్రబాబు నాయుడుకి ఓటు ఎందుకు వేయద్దు, చంద్రబాబు నాయుడు కుటుంబకి ఓటు ఎందుకు వేయద్దు?
ఏంది మూడో కారణం? వీళ్ళు ఇప్పుడు యూట్యూబ్ కానీ ప్రతి ఎత్తుకోండి. ఇప్పుడు మా అమ్మని ఒకటి తిడితే నెత్త మీరు అన్నారు కదా ఇప్పుడు వైఎస్ఆర్లో రౌడిజం చెప్పి మేము చేయలే ఆ రౌడిజము.
బోల్ కరెక్ట్ బోల్
వాళ్ళు చేస్తున్నారు ఎట్లా తెలిసినా, ఇప్పుడు జగను ముప్పై సార్లు తిట్టాడు ఎవరిని? చంద్రబాబుని. మా అమ్మని తిట్టాడు, మా ఆయన తిట్టాడు, ఓకే తిట్టాడు కదా. పవన్ కళ్యాణ్ తిట్టాడు కదా ఆయన, ఎవరు? చంద్రబాబు.
చంద్రబాబు నాయుడు.
అంటే ఒక అమ్మ కంటే ఎక్కువ ఆయన పోయి కలిసిపోయేవాళ్ళు.
షార్ట్ కట్ మీ క్యా బోల్.
సో ఈ వాళ్ళ మాట మీద నిలబడే మనుషులు కాదు, దేనికైనా దిగజారుతారు అనేది ఉద్దేశం.
అదే ఎత్తాండేది. మేమంతా సింగల్ అండి. ఇదే ఇన్నాళ్ళు వచ్చి ఆట ఆడింది, ఇప్పుడు ఇన్నాళ్ళు ఆట, ఇప్పుడు వేట స్టార్ట్ అవుతుంది, ఇప్పుడు వేట స్టార్ట్ అయింది.
వేట ఇంత ముందుకు వచ్చింది ఆట ఆట
ఆట ఓన్లీ ఆట, ఇప్పుడు వేట.
వేట ఆడేటోళ్ళు ఎవరు? వేట వేట జంతువులు ఏవి?
జగనన్న సింహం వేటాడుతుంది, వేట ఆడేసింది ఆల్రెడీ.
సింహం వేట ఆడుతుంది, వేట జంతువులు మరి వేట జంతువులు.
T D P T D P Janasena B J P
sir ఇంకొకటి లాస్ట్ క్వశ్చన్. సరే, స్టేట్ వరకు అయితే మనం వైఎస్ఆర్సీపీని కోరుకుంటున్నాం, సంతోషం. మరి స్టే ఇండియాలో అంటే ఢిల్లీలో ఎవరు కూర్చోవాలా?
మాకు అవంతా లేదండి. మన
పర్లేదు, ఢిల్లీలో మీరు ఎవరు కూర్చుంటే మీకు బాగుంటుంది?
ఇప్పుడు కాంగ్రెసే అండి, ఎందుకంటే కాంగ్రెస్ హిందూ ముస్లింని కలుపుతుంది, కాంగ్రెస్ అనేది హిందూ ముస్లింని కలుపుతుంది అంతే.
కాంగ్రెస్ రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ కదా. పర్లేదు, మీ మనసులో చెప్పండి.